ఏపీడిఎస్సికి సంబంధించి లేటెస్ట్ న్యూస్ అండి. ఏపీడిఎస్సికి మార్గం సుగమమైంది. ఎస్సీ వర్గీకరణకు సంబంధించి కేబినెట్ ఆమోదం అయితే తెలపడం జరిగింది. మూడు కేటగిరీలుగా ఎస్సీలు, గ్రూప్ 1, 2, 3గా రెల్లి, మాదిగ, మాల ఉపకులాల వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ సమర్పించిన నివేదికకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. సోమవారం సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన మంత్రివర్గ సమావేశంలో ఎస్సీ వర్గీకరణ నివేదికను ఆమోదించారు. దీనిని ప్రస్తుతం జరుగుతున్న అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే ప్రవేశపెట్టనున్నారు. అనంతరం దీనిపై ప్రత్యేక చర్చను చేపట్టి తమ ఆమోదం తీసుకుని ఆ వెంటనే కేంద్రానికి పంపించనున్నారు. రాష్ట్రాన్ని యూనిట్గా తీసుకుని ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాజీవ్ రంజన్ మిశ్రా ఇచ్చిన నివేదిక, దానిపై మంత్రుల కమిటీ ఇచ్చిన నివేదికపై కేబినెట్ చర్చించింది. వీటి ప్రకారం రోస్టర్ పాయింట్లను 200గా నిర్ణయించింది. జిల్లాను యూనిట్గా తీసుకుని అమలు చేయాలని కొంతమంది మంత్రులు కోరగా, అలా చేస్తే న్యాయపరమైన సమస్యలు వస్తాయని అధికారులు తెలిపినట్లు సమాచారం. 2026లో జనగణన జరిగాక జిల్లాల వారీగా అమలు చేసే అంశాన్ని పరిశీలిద్దామని, ప్రస్తుతానికి నివేదికను ఉన్నది ఉన్నట్లుగా ఆమోదిద్దామని సీఎం చంద్రబాబు గారు చెప్పినట్టు తెలుస్తోంది. వర్గీకరణలో ఎవరికెంత రిజర్వేషన్ కల్పించారు అన్న విషయానికి వచ్చినట్లయితే, గ్రూప్ 1 సంబంధించి రెల్లి కులస్తులు సమాజంలో అత్యంత వెనుకబడి ఉండడంతో జనాభా ప్రాతిపదికన వారికి 1% రిజర్వేషన్ కల్పించాలని కమిషన్ సిఫారసు చేయడం జరిగింది. గ్రూప్ 2 చూసినట్లయితే ఇది మాదిగ ఉపకులాలకు సంబంధించింది. జనాభా దామాషాలో రెండో స్థానంలో ఉండడంతో వీరికి 6.5% రిజర్వేషన్ కల్పించాలని కమిషన్ పేర్కొంది. గ్రూప్ 3 చూసినట్లయితే మాల ఉపకులాలు జనాభాలో ఎక్కువగా ఉండడంతో వీరికి 7.5% రిజర్వేషన్ కల్పించాలని నివేదికలో పేర్కొనడం జరిగింది. ఇదిలా ఉంటే డిఎస్సికి సంబంధించి అసెంబ్లీ సమావేశాలు పూర్తి అయిన వెంటనే మెగా డిఎస్సి ఇచ్చే అవకాశం ఉన్నట్లు విద్యాశాఖ వర్గాల ద్వారా వినికిడి. అయితే ఎస్సీ వర్గీకరణకు సంబంధించి అసెంబ్లీలో ఆమోదం తెలిపిన తర్వాత కేంద్ర ప్రభుత్వం అనుమతి లభించాలి కాబట్టి ఒక ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారా ఎస్సీ వర్గీకరణను ఆమోదించి మార్చి చివరి వారంలో మెగా డిఎస్సి ఇవ్వాలనే ఆలోచన కూడా ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ అకాడమిక్ ఇయర్లో బీఈడి, డిఈడి పూర్తి చేసుకున్న వారి అభ్యర్థన మేరకు ముందు టెట్ నోటిఫికేషన్ ఇస్తారా లేదా ఇప్పటికే డిఎస్సి నోటిఫికేషన్ ఆలస్యమైనందువలన టెట్ కమ్ టీఆర్టీతో ముందుకు వెళ్తారా అన్నది వేచి చూడాలి. ఏదేమైనప్పటికీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 45 రోజుల కంటే ఎక్కువ సమయం ఉండదు కాబట్టి అభ్యర్థులు తమ ప్రిపరేషన్ కొనసాగించాలి. ప్రభుత్వం జూన్ 12న పాఠశాలలు పునఃప్రారంభ సమయానికి నూతన ఉపాధ్యాయులను విధులలోకి పంపించాలనే కృత నిశ్చయంతో ఉన్నట్టు తెలుస్తోంది. మార్చి ఎండింగ్కి కానీ ఏప్రిల్ ఫస్ట్, సెకండ్ వీక్లో నోటిఫికేషన్ వచ్చినా జూన్ చివరి వారంలో కానీ జూలై మొదటి వారంలో కానీ ఎగ్జామ్ జరిగే అవకాశం ఉంది. ఇకపోతే కొత్తగా డిఈడి, బీఈడి పూర్తయిన వారి విషయంలో గవర్నమెంట్ టెట్తో ముందుకు వెళ్తుందా లేదా టెట్ కమ్ టీఆర్టీతో ముందుకు వస్తుందా అన్నది తేలాల్సి ఉంది. Anyway, all the best for Mega DSC 2025. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.